జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! भारत माता की! भारत माता की!
భారత్ మాతా కీ! ఈ రోజున ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చాలా ఆసక్తిగా చూస్తున్నారు. దానికి ఒక రెండు కారణాలు ఉన్నాయి. అందులో మొదటి కారణం వచ్చేసి బంగ్లాదేశ్ అనేటటువంటి ఒక దేశంలో అత్యంత ఎక్కువ కాలం ప్రధానిగా ఉన్నటువంటి ఒక మహిళా ప్రధానమంత్రి తన దేశంలో తనకు రక్షణ కరువై, తన దేశంలో తనకి రక్షణ కరువై పారిపోదాం అని అనుకున్నప్పుడు తనకు కనిపించినటువంటి ఒకే ఒక దేశం హిందూ దేశం, అది మన భారతదేశం. ఈ రోజున ప్రపంచ దేశాలన్నీ కూడా ఏవైతే మాది అత్యంత గొప్ప, అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశాలు అని విర్రవీగుతున్నటువంటి దేశాలన్నీ కూడా ఈరోజు సిగ్గుతో తలదించుకోవాల్సిన సందర్భం. ఎందుకంటే అగ్రరాజ్యంగా చెప్పుకుంటుంది ఒక దేశం, ప్రపంచానికే పెద్దన్నగా చెప్పుకుంటుంది ఒక దేశం, ఆ దేశం అమెరికా. ఆ దేశం షేక్ హసీనా ఎవరైతే తన దేశంలో రక్షణ కరువై నేను పారిపోతాను అని అన్నప్పుడు ఆ దేశం చెప్తుంది, నువ్వు మా దేశానికి వద్దు అని చెప్పేసి. ఇంకొక దేశం చెప్తుంది, ఇంకొక దేశం తన వీసాని కట్ చేస్తుంది. షేక్ హసీనా ఒక మహిళా ప్రధానమంత్రి అని కూడా చూడకుండా నువ్వు మా దేశానికి వద్దే వద్దని చెప్పేసి ఇంకొక దేశం వీసాని తీసేస్తుంది. ఆ దేశం పేరు కెనడా. సో అన్ని దేశాలు తనను తరిమేస్తుంటాయి. ఒకే ఒక దేశం ఆదరించి అక్కున చేర్చుకున్నటువంటి దేశం మన హిందూ దేశం, అదే మన భారతదేశం.
మీకు తెలుసా ఎందుకు ఒక్క భారతదేశం మాత్రమే ఆదరించి అక్కున చేర్చుకొని అన్నం పెడుతుందో? ఎందుకంటే ఈ దేశంలో ఉన్నది మెజారిటీగా ఉన్నది హిందువులు కనుక. సర్వే జనా సుఖినో భవంతు అనేటటువంటి నినాదంతో, అనేటటువంటి ఒక వేద ఉపనిషత్తు మంత్రాలతో తన అణువణువు నింపుకుంది కాబట్టి, తన అణువణువు నింపుకుంది కాబట్టి భారతదేశం హిందూ దేశంగా ప్రతి ఒక్కరిని ఆదరించి అక్కున చేర్చుకుంటుంది. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా ఆసక్తిగా చూడడానికి ఇదొక కారణం. ఇంకొక కారణం ఉంది. అదేంటంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు అత్యంత అమానుషంగా దాడులకు గురవుతున్నారు. అక్కడ హిందువులు చేసిన తప్పేమీ లేదు. అక్కడ హిందువులు అక్కడ విద్యార్థుల ఉద్యమానికి సపోర్ట్గా నిలిచారు. వారి ఉద్యమం సక్సెస్ కాగానే వెనక్కి తిరిగి వెంటనే హిందువుల పైన దాడులు చేశారు. ఎందుకు హిందువుల పైన ప్రతి దేశంలో దాడులు జరుగుతున్నాయి అని అంటే కేవలం డాక్టర్ హెడ్గేవార్ గారు చెప్తారు, హిందువులను కాపాడాల్సింది ఏ రాజకీయ నాయకుడు హిందువులను కాపాడడు, ఏ రాజకీయ పార్టీ కూడా హిందువులకు సపోర్టుగా నిలబడదు. హిందువులకు సపోర్టుగా హిందువులు రక్షించబడాలంటే అది హిందువులు మాత్రమే తమకు తాము ఐక్యంగా నిలబడి కాపాడుకోవాలని. హిందువులు ఎక్కడైతే అనైక్యతతో ఉంటున్నారో అక్కడక్కడ దాడులకు గురవుతున్నారు. ఈ రోజున దేశవ్యాప్తంగా హిందూ ఐక్యవేదిక అనేటటువంటి ఒక వేదిక ఆధ్వర్యంలో ప్రతి ప్రాంతం కూడా బంద్కు పిలుపునిస్తుంది. ఎవరి వ్యాపారాలను లాక్ చేయడానికి ఈ బంద్కు పిలుపునివ్వట్లేదు, ఎవరిపైన వ్యతిరేకతను రుద్దడానికి బంద్కు పిలుపునివ్వట్లేదు. అసలు మనం ఎందుకు బంద్ పాటించాలో ప్రతి హిందువుకు తెలియాలి కాబట్టి మనం ఈ బంద్కు పిలుపునిచ్చాం. దాడులు జరుగుతున్నాయి. దాదాపుగా దేశం మొత్తం వదిలేద్దాం, ప్రపంచం మొత్తం వదిలేద్దాం, కాసేపు మంథని గురించి మాట్లాడుకుందాం. దాదాపుగా ఒక వారం రోజులు అవుతుంది మంథనిలో మనం బంద్ ప్రకటించాలి. హిందువుగా ఉన్న ప్రతి ఒక్కరూ ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొనాలి. ప్రతి హిందువు రోడ్డు ఎక్కాలి. ఐకమత్యంతో మన బలాన్ని చాటాలి. ఎవరిపైన దాడులు చేయడానికి కాదు, రాజ్యాంగబద్ధంగా అత్యంత శాంతియుతంగా మనం మన యొక్క నిరసనను తెలియపరచుదాం అనేటటువంటి ఉద్దేశంతో మంథనిలో దాదాపుగా ఒక వారం రోజుల నుంచి ప్రతి హిందువుకు వ్యక్తిగతంగా కావచ్చు, తర్వాత వాట్సాప్ గ్రూపులలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు తెలియజేస్తున్నాం. కానీ ఈ రోజు మంథనిలో ఎంతమంది హిందువులు స్వచ్ఛందంగా దీనిలో పాల్గొన్నారు అని అంటే ఇక్కడ కనిపించే వాళ్ళు మాత్రమే.
ఇప్పటికీ కొంతమంది హిందువులు ఇంకా ఇంత మాట్లాడుతున్నా కూడా షాపులు తెరుచుకున్నారు అంటే వాళ్ళని ఏమనాలి? వాళ్ళ యొక్క మానసిక స్థితిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మిత్రులారా, మేము ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. హిందూ ఐక్య వేదిక ఎవరికి వ్యతిరేకం కాదు. దయచేసి ఒకసారి ఆలోచించండి. రేపు మనపైన దాడి జరగబోతుంది. మనం ఐక్యంగా లేకపోతే మనపైన దాడి జరగబోతుంది. ఈ దాడిని ఎదుర్కోవాలంటే మనం కత్తులు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఛత్రపతి శివాజీ లాగా గుర్రమెక్కి యుద్ధం చేయాల్సిన పని లేదు. ఐక్యంగా ఉంటే చాలు. కాబట్టి అందరం ఐక్యంగా ఉందామని హిందూ ఐక్య వేదిక మరొకసారి పిలుపునిస్తూ జై శ్రీరామ్.
ధర్మం నిలబెట్టుకోవడం కోసం కంకణ బద్దులై ఒకరికొకరు తోడుగా ఐకమత్యంతో హిందూ ధర్మాన్ని ఈ ప్రపంచం అంతటా విస్తరించేలాగా మనమందరం కృషి చేయాలి. ఈ దేశాన్ని మొట్టమొదటిసారిగా హైందవ దేశంగా ప్రకటించేంత వరకు మనమందరం కంకణ బద్దులై కష్టపడాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. హిందూ ఐక్య వేదిక అనేది ఒక గొప్ప సందర్భము, వేదిక, లేదంటే ఇది ఒక ఐక్య కూడలి. నిజంగా ఇది ఒక చాలా గొప్ప కూడలిగా మనం అభివర్ణించవచ్చు. కులాల వారీగా, మతాల వారీగా, వర్గాల వారీగా, పార్టీల వారీగా చీలిపోయి ఉన్నటువంటి ఈ హైందవ ధర్మాన్ని హిందూ ఐక్య వేదిక ద్వారా అన్ని ధర్మాలు ఒకే కాడికి రావాలనే ఒక సమిష్టి కృషితో ఏర్పడినటువంటి ఈ సనాతన హిందూ ఐక్య వేదికను మనమందరం రక్షించుకోవాలి. దీన్ని రక్షించుకుంటేనే మన సనాతన ధర్మం కూడా రక్షించుకోబడుతుంది.